రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వారి యొక్క మాస ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం శుభ ఫలితాలను అందిస్తున్నాయి అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ప్రధానంగా ఈ వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే చతుర్థ సప్తమాధిపతి అటువంటి బుధుడు ఇది అనంతా కూడా జన్మరాశిలో ఉన్న సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని జన సంబంధాలని పెంచుకోగలుగుతారు వ్యాపార అభివృద్ధి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని మీరు పొందగలుగుతారు బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి రుణ సదుపాయాలు కూడా మీకు లభించే వాతావరణం కనిపిస్తుంది కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు జన్మరాశ్యాధిపతి దశమాధిపతి ఉన్నటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ గురువు అర్ధశుభుడుగా యాభై శాతం శుభలితాలని గురుబలాన్ని అందిస్తున్నాడని చెప్పవచ్చు వృత్తి ఉద్యోగ మీ మాటకు విలువ పెరుగుతుంది వృత్తి ఉద్యోగ పని భారము శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది ఆ రకంగా శ్రమకు కష్టానికి మీకు తగిన గుర్తింపు ఆదాయము ఫలితము అందుకోగలుగుతారు సమాజంలో మంచి గుర్తింపును పొందగలుగుతారు ఇదివరకు మీరు చేసిన కొన్ని కార్యక్రమాల వల్ల విశేషమైన శుఫలితాలు రావడం వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది అలాగే తృతీయ అష్టమాధిపతినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు శుభకార్యాలను నిర్వర్తించి సంతోషంగా కాలం గడుపుతారు విందు వినోదాల్లో పాల్గొంటారు కుటుంబ సౌఖ్యాన్ని మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు గురువు శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా శుభఫలితాలను అందించే వాతావరణం ఉంది అలాగే రవి కుజుడు శని రాహుకేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి సష్టాధిపదైనటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలను నిర్వర్తించి చెత్తపేరు తెచ్చుకునే వాతావరణం ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజురు చతుర్థభావంలో మిథున రాశుల సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భూ సమస్యలు వాహన సమస్యలు అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్ళ శని ప్రారంభమైంది ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు వ్యయములో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు అనారోగ్య సమస్యలు శ్రమ పరివారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు తద్వారా దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది అలాగే సప్తమభావంలో కన్యా రాశులలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వాముతో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది అనిపిస్తుంది కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతువు భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి కుజుడికి శనికి రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలను పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి అష్టకం చదువుకోండి ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజలు నిర్వర్తించి ఈ రావుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి వేయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనీశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనీశ్వరునికి ఇక చతుర్థ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి పేదవారికి దానం చేయండి ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి భగవాన్ని ఉదయం పూట దర్ సందర్శించి నమస్కరించుకోండి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో వృచ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృక్షిక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను వృచ్చిక రాశి వారికి ప్రధానంగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే ద్వితీయ పంచమాధిపతి గురువు సప్తమభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈ మార్చి మాసం అంతా కూడా ఆయన అలాగే సంచరిస్తాడు ఈ కారణం చేత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు జన సంబంధాలు బాగా పెరుగుతాయి మీ మాటకు విలువ పెరుగుతుంది స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయాన్ని అందుకుంటారు కుటుంబపరమైనటువంటి ఒక సంతోషకర వాతావరణాన్ని మీరు పొందగలుగుతారు సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం మీకు పుష్కలంగా ఉంటుంది ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు జీవిత భాగస్వామి సహకారం కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది స్త్రీజన సహకారం వల్ల శుభకార్యాలను నిర్వర్తించి విందు వినోదంలో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు లాభభావంలో కన్యా రిపీట్ లాభభావంలో కన్యారాశిలో రాశులో కేతు సంచారం కొనసాగుతుంది ఈ మార్చి మాసంలో కూడా కేతువు అలాగే సంచరిస్తారు ఈ కారణం చేత నిరాడంబరంగానే విజయాలను సాధించుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు మీ అభివృద్ధిలో భగవంతుని యొక్క ఆశస్సులు మీకు బాగా లభించడానికి అవకాశం ఉంది నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే సూచన కనిపిస్తుంది ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకునే లాభాలు పొందేటువంటి వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ రాశి వారు గురువు సహకారం వల్ల సప్తమ కురువు సహకారం వల్ల అలాగే పంచమ శుక్ర సహకారం వల్ల లాభ కేతు సహకారం వల్ల మీరు అధికంగా సుఫలితాలని లాభాలని అందుకోగలుగుతారు అయితే దశమాధిపతి అటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో కుంభరాశిలోను పంచమంలో మీనరాశిలోను సంచరించడం వల్ల కొంతమంది అధికారుల వల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది కొంతమంది అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది ప్రభుత్వం నుంచి ఇక్కడ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు వాయిదా పడే సూచన కనిపిస్తుంది జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అనేటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని కార్యక్రమాలు ముఖ్యంగా భూములకు సంబంధించి వాహనాలకు సంబంధించిన కార్యక్రమాలు మీకు విపరీతంగా ఆటంకాల వల్ల మీరు ఆ పనులన్నీ కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది అష్టమ లాభాధిపతినటువంటి బుధుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారంలో మీరు కాస్త రావాల్సిన ఆదాయం వాయిదా పడి సూచన కనిపిస్తుంది కొన్ని అసౌకర్యాలు ఒక రకమైనటువంటి వార్తలు వినాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది తృతీయ శతుర్థాధిపతిటువంటి శని భగవానుడు ఈ ఈయనంతా కూడా చతుర్థ భావంలో అనగా అర్ధాష్టమంలో సంచరిస్తున్నాను కనుక ఉదర సంబంధమైనటువంటి ఏవైనా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది మీ ఇంటా బయట పనిచేసే పని వారి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు మీ ఆలోచనలు కొన్ని ఇబ్బందికరంగా మారుతాయి తద్వారా చిన్న చిన్న అవమానాలని ఇబ్బందుల్ని మనశ్శాంతిని కోల్పోయే వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృచ్చిక రాసి వారు తప్పనిసరిగా రవికి కుజుడికి బుధుడికి శనికి రాహుకి ఈ ఐదు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఇందులో ప్రధానంగా పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు శ్రీ సూక్తం కానీ శ్రీదేవి కడ్గమాల స్తోత్రాన్ని కానీ చదువుకోండి దుర్గా అమ్మవారిని సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమం నిర్వర్తించండి అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వరుని దర్శనం చేసుకోండి అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరుని దర్శనం చేసుకొని స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించుకోండి పంచమ బుధ దోషం నుంచి బయటపడడానికి బుధవారం రోజు వెంకటేశ్వర స్వామిని కానీ సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి తులసి ఆకులను సమర్పించి స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి అష్టమ కుజదోషం నుంచి బయటపడ్డానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి ఒక కేజీ కందిపప్పు పేదవారికి దానం చేయండి పంచమ రవి దోషం నుంచి బయటపడ్డానికి ప్రతిరోజు సూర్యభగవాన్ని సందర్శించి సూర్యభగవాన్ని నమస్కరించుకోండి సూర్యాష్టకం చదువుకోండి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ వృచ్చకి రాశివారు వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోబవద్దు నమస్కారం